అందరికీ వందనాలు. దేవుడు మధ్యాకాశానికి వచ్చిన తర్వాత ఎత్తబడిన సంఘం పరలోకానికి చేరిన తర్వాత మనల్ని ఏమని పిలుస్తారు ఆ పరలోకంలో అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఐదో వచనం, ఆ సింహాసనంలో నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి, మరియు ఆ సింహాసనం ఎదుట ఏడు దీపములు ప్రజ్వరిల్లుచున్నవి, అవి దేవుని ఏడు ఆత్మలు. చదవన వాక్యంలోని ఏడు దీపములు, ఆ ఏడు దీపాలు దేవుని యొక్క ఏడు ఆత్మలు అని చెప్పబడుతుంది. ఈ దీపాలు ఎవరు, ఈ ఆత్మలు ఎవరు అంటే, ఎప్పుడైతే ఏడేళ్ల శ్రమలు ముగింపు అయిపోయాయో యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యాకాశానికి వచ్చి సంఘాన్ని పరలోకానికి చేరుస్తారు. అంటే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం నుంచి మూడో అధ్యాయం వరకు కూడా శ్రమలు అయిపోగానే నాలుగో అధ్యాయంలో ప్రారంభంలోనే సంఘం ఆ తలుపు తెరవబడడం మూలంగా పరలోకానికి చేర్చబడింది సంఘం. ఆ సంఘమే ఇక్కడ ఏమని చెప్పబడుతుందంటే దీపాలుగా, దేవుని యొక్క ఏడు ఆత్మలుగా చెప్పబడుతుంది. ఆ దీపాలన్నా ఆ దేవుని యొక్క ఏడు ఆత్మలన్నా సరే విశ్వాసులైన మనమే ఆ దీపాలు, ఆ ఏడు ఆత్మలు. దీనినే యోహాను భక్తుడు పత్మాసు దీపంలో దేవుడు చెప్పగా దాన్ని రాశాడు. అంటే ఆ సింహాసనం ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఆ దీపములు, ఆ దేవుని ఏడు ఆత్మలు, ఎత్తబడిన సంఘమైనటువంటి విశ్వాసమైన మనమే అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుని కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.